హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు carrot fry ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తున్నాను అండి రెసిపీ. ముందుగా క్యారెట్స్ ఇదిగోండి ఒక పావు కిలో దాకా పక్కన పెట్టుకున్నాను. అవి చక్కగా పీల్ చేసేసి తర్వాత క్లీన్ చేసుకున్నాను అండి. ఈ పీల్ చేసింది అయితే మనం ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చక్కగా మిక్సీ పట్టి కొంచెం దానిలో మిల్క్ వేసుకొని కూడా మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అది కూడా మంచి టిప్. బట్ నేనైతే పడేస్తున్నాను, కానీ ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి చెప్తున్నాను అండి. నేను అప్పుడప్పుడు చేస్తాను అండి. 2 ఆనియన్స్ తీసుకున్నాను అండి. అవి కూడా చక్కగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. ఇది మార్నింగ్ మా పిల్లలకి క్యారేజీ కడుతున్నా అండి క్యారెట్. అప్పుడప్పుడు ఇవి తింటే కళ్ళకి చాలా మంచిది కదా క్యారెట్, బీట్రూట్. అలాగా నేను మా పిల్లలకి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అలా చేసి పెడుతూ ఉంటాను అండి. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నానండి, ఒక గరిటెన్నర కన్నా ఎక్కువే ఆయిల్ వేసాను. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా, పిల్లలకి క్యారేజీకి మంచిగా ఉంటుంది, కలుపుకోవడానికి ఈజీ అవుతుందని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. తర్వాత మనం పోపు ఐటమ్స్ అండి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ తెలిసినాయి కదా, ఆ ఐటమ్స్ వేసేసాను. 2 ఎండుమిర్చి వేసుకున్నానండి, ఇంకా పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయలేదు. ఇంకా ఈలోపు అవి కొంచెం మగ్గుతున్నప్పుడు ఇంకా ఆనియన్ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మార్నింగ్ అయితే ఎంతసేపు పట్టదండి, నియర్లీ 30 మినిట్స్ ఈ కుకింగ్ ప్రాసెస్ అయితే. ఇంకా నేను వీడియో తీసుకుంటూ చేశాను కాబట్టి 30 మినిట్స్ పట్టింది. ఇంకా తొందరగా అయిపోతుంది. అదే నైట్ కట్ చేసి మన క్యారెట్ పక్కన పెట్టుకుని ఉంటే మార్నింగ్ తొందరగా పోపు వేసేయచ్చు. ఇదిగోండి ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను తొందరగా మగ్గడం కోసం. ఈలోపు నేను క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను మీకు చూపిస్తున్న విధంగా. ఇదిగోండి ఈ చిన్న చిన్న ముక్కలు సరిపోతాయండి, ఓకేనా. ఇంకా ఆనియన్ కూడా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చాక ఈ క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసేయాలి మనం. క్యారెట్ ఏంటంటే వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, అలాగే ఫ్రై చేస్తే బాగుంటుందన్నమాట. అలా అని మరి డీప్ ఫ్రై వద్దు, ఎందుకంటే అన్నంలో కలుపుకుంటే చాలా మంచిగా ఉండడానికి. కొంతమంది క్యారెట్ రైస్ అలా కూడా చేస్తారు, మా పిల్లలైతే ఇలా తినేస్తారండి. సో అందుకని నేను క్యారెట్ రైస్ ఏం చేయలేదు. ఇదిగోండి చక్కగా ఆనియన్ మగ్గిపోయింది. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి నా స్టైల్లో చూపిస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు మంచిగా తింటారు క్యారెట్ ఇలా చేసి పెట్టినా. దీనిలో నేను బీట్రూట్ కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తూ ఉంటానండి. ఆ రెసిపీ కూడా మా ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. మా ఛానల్లో restaurant videos, non veg recipes చాలా ఉన్నాయి. నియర్లీ నేను 100 రెస్టారెంట్స్ కవర్ చేశానండి. బెంగళూరు ఆర్ విజయవాడ, హైదరాబాద్, ఎనీథింగ్ ఈ ప్లేసెస్లో. మెయిన్గా అయితే బెంగళూరులో కవర్ చేశాను రెస్టారెంట్స్. ఎవరికైనా యూస్ అయితే చూడండి గైస్ మా ఛానల్లో. ఈలోపు ఆనియన్ మగ్గిపోయిందండి, చూసారా. ఇంకా ఆనియన్ మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసేసానండి. ఆనియన్ ఏంటంటే చక్కగా మగ్గాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట తినడానికి టేస్టీగా. క్యారెట్ కూడా కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే చాలా హార్డ్గా ఉంటుంది. మనం చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసుకోవాలి, ఓకేనా.
ఇలా వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్, మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేశానండి నేను. యాక్చువల్గా నేను 2 క్యారెట్స్ అలా పక్కన కట్ చేసి పెట్టుకుంటూ ఉంటానండి. అంటే పొయ్యి మీద వేస్తూ ఒక పక్కన కటింగ్ అలా చేస్తాను అనమాట. ఒకేసారి అలా అయిపోతుంది నాకు ఫాస్ట్గా. ఎందుకంటే క్యారెట్స్ ముందు కట్ చేసుకున్న తర్వాత పోపు వేయడం అంటే నాకు చాలా టైం పట్టేస్తున్నట్టు అయిపోద్ది. నేను అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుంటానండి. ముందు రోజు అలా కట్ చేసుకోవడం అలా లేదు. ఫస్ట్లో కట్ చేసి పెట్టుకునేదాన్ని చిన్నప్పుడు, పిల్లలు చిన్నప్పుడు ఉండేటప్పుడు, సారీ. ఇప్పుడైతే అలా చేయట్లేదు. సర్లే కొంచెం టైం ముందు లెగిస్తే బెటర్ అని చెప్పి ఇంకొంచెం ముందు లెగుస్తున్నాను. ఇదిగోండి సాల్ట్. వాయిస్ తడబడితే ఏమనుకోద్దు, మధ్యలో మా బ్రదర్కి కాల్ వచ్చింది, తనకి ఇబ్బంది అవుతుందని మాట తడబడిపోయింది. ఇంకా లిడ్ పెట్టేసుకున్నానండి. చక్కగా ఇది 4 మెంబర్స్కి వస్తుందండి చక్కగా. క్యారేజ్ బాక్స్కి అయితే నేను అలా చేస్తున్నాను. ఈ ముక్క మనకి గరిటె పెట్టి చూస్తే ఉడికితే ఉడికినంత వరకు ఇచ్చేయాలండి. అప్పుడు మన క్యారెట్ మంచిగా కుక్ అయినట్టు అలా చెక్ చేసుకోవాలన్నమాట, క్యారెట్ ఉడికిందా లేదా అన్నది. ముక్కని మనం ఇలా గరిటెతో టచ్ చేస్తే అది విరిగిందనుకోండి, ఇంకా మంచిగా ఉడికిపోయినట్టు. అప్పటి వరకు మాత్రం వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా లిడ్ పెట్టేశాను. ఓ పక్కనే మా పిల్లలకి టిఫిను, నాకు టీ, మా హస్బెండ్కి మిల్క్ అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మిల్క్ ఆల్రెడీ అయిపోయినాయి, ఇంకా దోశ వేస్తూ ఉన్నాను. ఓ పక్కన నాకు టీ పెట్టుకున్నాను. మార్నింగ్ ఏమున్నా లేకపోయినా టీ మాత్రం అలవాటు అయిపోయిందండి అలాగా. ఇంకోండి కొంచెం పసుపు వేస్తున్నాను, ఇది తూర్పు పసుపు అండి. కొంచెం క్యారెట్ మగ్గింది అందుకే పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత కారం అండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వెంటనే పసుపు వేసిన వెంటనే వేయకూడదు. ఇంకోండి కొంచెం కారం, తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని చెక్ చేసుకొని ఇంకా స్టాప్ చేసేసుకోవడమేనండి. ఇదిగోండి మాదైతే అయిపోయింది carrot fry. ఇంకా ముక్క చెక్ చేస్తున్నాను చూడండి, మీకు చూపించడం కోసం, ఎందుకంటే ఆల్రెడీ నాకు తెలుసు ఉడికిపోయిందని, మీకు చూపించడం కోసం ముక్క చెక్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, అలా ఉంటే చాలండి. ఓకేనా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.